Hello friends, welcome back to my channel. ఈరోజు నా ఛానల్లో మీకు చూపిస్తున్నాను తలకాయ చారు ఎలా పెట్టుకోవాలో. దానికి మనం ఒక మీడియం సైజ్ తలకాయ నేను తెప్పించుకున్నానండి. ఫుల్ క్లీన్ చేసుకున్నాను. ఒక అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం పసుపు అండ్ ఉప్పు, ఇంకొంచెం కారం, మొత్తం ఇవన్నీ పచ్చిదానిలోనే వేసేసి బాగా కలిపేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు అండ్ ఒక స్పూన్ ఆయిల్ పోసుకొని మొత్తం అంతా కలిపేసుకోవాలండి క్లీన్గా. అప్పుడే మొత్తం ముక్కకి అనేది మనకి ఉప్పు కారం అనేది బాగా పట్టిద్ది. మొత్తం మిక్స్ చేసుకున్నాము. చూడండి, మొత్తం బాగా కలుపుకోవాలి. చూడండి, ముక్కకి మొత్తం ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు మొత్తం అంతా పట్టేటట్టు మొత్తం ఫుల్ కలుపుకున్న తర్వాత దాన్ని మనం కుక్కర్లో వేసుకోవాలి. కుక్కర్లో వేస్తున్నాము. కుక్కర్లో వేసిన తర్వాత మనం దానికి కావాల్సినంత వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. వాటర్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత మీకు ఎంత ముక్క అనేది చాలా గట్టిగా ఉంటే ఎక్కువ వాటర్ పోసుకోవాలండి. నేను తీసుకున్నది మాత్రం లేతదే కాబట్టి నాకు తక్కువ వాటర్ పోసుకున్న చాలు. మనం తీసుకున్న తలకాయని బట్టి కుక్కర్గా క్లోజ్ చేసుకొని స్టవ్ మీద పెట్టి ఒక త్రీ ఫోర్ విజిల్స్ వస్తే చాలండి మనకి. త్రీ ఫోర్ విజిల్స్ వచ్చేసిన తర్వాత మనం దాన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. ఈలోపైతే నేను చారులోకి ఒక టూ మీడియం సైజు ఉల్లిపాయలు అండ్ ఇంకా టమాటాలు, ఒక పచ్చిమిర్చి, ఒక కరివేపాకు రెప్ప ఇవి తీసుకొని కటింగ్ చేసుకుంటున్నాను. కటింగ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చారులోకి మరీ ఎక్కువ అయితే మనకి బాగోదు, కూరలోకి వండినట్టయితే కాదు కదండి. అందుకే కొంచెం తక్కువ తీసుకున్న చాలు మనకి. చారు అనేది చాలా హెల్త్కి మంచిదండి. చూడండి, కుక్కర్లో ఉడికిన తర్వాత ఎలా ఉందో మనకి ముక్క బాగా ఉడికిపోయింది. ఇక ముక్క బాగా ఉడికిన తర్వాత ఇంకో దాకా తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని దానిలో ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఒక ఇలాచి, దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు వేసుకోవాలి. ఒక బిర్యానీ ఆకు కూడా యాడ్ చేసుకోవాలి. లేకపోతే తలకాయ కూర కదండి, బాగా స్మెల్ వస్తుంది. తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్ వేసేసాను. ఆనియన్స్ అనేది బాగా మగ్గిపోయేదాకా ఉండాలి. ఒక చిల్లీ కూడా వేసాను. చిల్లీ కూడా వేసుకున్నాము. తర్వాత ఒక కరివేపాకు రెప్ప, మొత్తం అంతా మనకి బాగా మగ్గిపోయేదాకా ఉండాలి. చూడండి, ఆనియన్స్ పచ్చి పచ్చిగా ఉండకూడదు.
మగ్గిపోయిన తర్వాత చూడండి ఇలాగుంటుంది. చూడండి, ఆనియన్స్ కూడా మగ్గాక మనం ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా కలుపుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న టమాటా ముక్కలు ఉన్నాయి కదండి, అవి యాడ్ చేసుకోవాలి. టమాటా ముక్కలు యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలపాలి. టమాటా ముక్కలు అనేది బాగా మగ్గాల్సిన అవసరం లేదండి, మనమైతే చారులోకే కదా మనకి, కాబట్టి కొంచెం మగ్గితే చాలు. మనం కుక్కర్ తీసుకున్న తర్వాత దానిలో ముక్కలన్నీ దీనిలోకి యాడ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం అంతా దానిలో ఉన్న చారుతో సహా మొత్తం పోసేసి మొత్తం ఒకసారి మళ్ళీ మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మన చారు కదండి పెట్టుకునేది. సో మనకి ఎంతైతే కావాలో అంతవరకు యాడ్ చేసుకోవాలి మనకి చారు. మరీ ఎక్కువ యాడ్ చేసుకోమాకండి, బాగోదు కదా. సో మనకు కావాల్సినంత ముక్క మునిగే వరకు యాడ్ చేసుకోవచ్చు. తర్వాత దానిలో టేస్ట్కి తగినంత సాల్ట్ చూసుకొని యాడ్ చేసుకోండి. ముందే మనం ముక్కలో కూడా కలిపాం కదండి సాల్ట్. తర్వాత నేను ఒక పుదీనా కొన్ని ఒక పుదీనా తీసుకొని కొన్ని పుదీనా ఆకులు వేసుకున్నాను, ఎందుకంటే స్మెల్కి మంచిది పుదీనా. అలాగే పుదీనాతో పాటే కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాను. ఉడుకుతున్నప్పుడే ఆ రెండు ఫ్లేవర్స్ అనేది చారులోకి బాగా దిగిద్ది. దించినాక వేసే కన్నా ముందు ఉడికేటప్పుడే వేస్తే ఆ ఫ్లేవర్ అనేది బాగుండిద్దండి. చూడండి, మంచిగా స్మెల్ కూడా వస్తుంది. చూడండి, మొత్తం అంతా ఉడికిపోయిన తర్వాత నేను బ్రెయిన్ కూడా వచ్చిందండి దీనిలో. సో ఆ బ్రెయిన్ యాడ్ చేసుకోవాలి. ముందు యాడ్ చేసుకుంటే అదంతా బాగోదు. సగం ఉడికిన తర్వాత బ్రెయిన్ యాడ్ చేసుకోవాలి. చూడండి, వాటర్ అనేది తగ్గుతూ ఉంది. తర్వాత గరం మసాలా పౌడర్ ఒకటి యాడ్ చేసుకున్నాను. తర్వాత ఇక మనకి కావాల్సినంత చారు వరకు ఉడికిన తర్వాత లాస్ట్లో ఇంకా కొత్తిమీర వేసుకొని దించేసుకుంటామే. చూడండి, ముక్క అయితే మనకి బాగా ఉడికిపోయింది. ఎలా ఉందో ఇక చాలు. ఇంకా ఇంకేం చేస్తాము, సర్వింగ్ ప్లేట్లో రైస్తో పాటు ఈ తలకాయ చారు కూడా వేసుకొని ఫుల్గా తినేయడమే. Thank you friends, subscribe my channel. Thank you.